మల్కాజ్గిరిలో మీకు ప్రధాన ప్రత్యర్థి ఏ పార్టీగా భావిస్తున్నారు సార్?
ఇప్పుడైతే ఎవరు కనబడతలే కానీ ముందు ముందు చెప్తా.
సార్, మల్కాజ్గిరి నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీకి దాదాపు మూడు లక్షల మెజార్టీతో గత ఎన్నికల్లో ఉన్నాయి సార్. ఆ మెజార్టీని మీరు ఎలా
ఇంకా నేను చెప్తా, ఇంక ఏముందో చెప్తా. మొన్నటి ఎన్నికల్లో బా బీఆర్ఎస్ పార్టీకి వచ్చిన ఓట్లు తొమ్మిది లక్షల ఇరవై వేలు, తొమ్మిది లక్షల ఇరవై వేలు, ఇరవై వేలు ముప్పై ఎనిమిది వేలు. కాంగ్రెస్ పార్టీకి వచ్చిన ఓట్లు ఐదు లక్షల ఎనభై మూడు వేలు అనుకుంటా. భారతీయ జనతా పార్టీకి వచ్చిన ఓట్లు నాలుగు లక్షల ఇరవై వేలు. అందుకని ఇంతకుముందు చెప్పిన మీకు టూ థౌజండ్ నైన్ నైన్టీన్ ఒకసారి అవలోకనం చేసుకోండి. టూ థౌజండ్ నైన్టీన్ అవలోకనం చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ కరీంనగర్ ఉంది. కరీంనగర్ పార్లమెంట్కి ఆనాడు బీఆర్ఎస్ పార్టీగా పోటీ చేసినాడు ఇన్ఛార్జి నేను మంత్రిగా, జిల్లా మంత్రిగా, మీకు ఐడియా ఉండాలి. టూ థౌజండ్ నైన్టీన్ పార్లమెంట్ ఎన్నికల్లో కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గానికి ఎన్నికల ఇన్ఛార్జి ఆనాడు ఆ జిల్లా మంత్రి నేను. మాకు ఆనాడు నాలుగు లక్షల పైబడి మెజార్టీ ఉండే, లక్ష రెండు లక్షల నాలుగు లక్షల పైబడి మెజార్టీ ఉండే. మూడు నెలల కాలంలోనే నాలుగు లక్షల పైచిలకు ఆవిరైపోయి లక్ష మెజార్టీతో భారతీయ జనతా పార్టీ ఆనాడు గెలిచింది. నూట ఏడు స్థానాల్లో భారతీయ జనతా పార్టీకి డిపాజిట్ రాలే టూ థౌజండ్ ఎయిటీన్ ఎన్నికల్లో. మూడు నెలలకే మూడు నెలలకే ఇవాళ మోడీ గారి పేరుతో కేంద్ర ప్రభుత్వం యొక్క స్కీముల ఫలితాల వల్ల నాలుగు పార్లమెంట్ స్థానాలు గెలిచింది, నాలుగు పార్లమెంట్ స్థానాలు గెలిచింది. అందుకని ఇట్లాంటి గుణాత్మకమైనటువంటి అనేక మార్పులు చూస్తూ ఉన్నారు కాబట్టి ఇక్కడ తొమ్మిది లక్షలు వచ్చినాయి, ఇక్కడ మొత్తం ఏడింటికి ఏడు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు. మరి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఏడింటికి ఏడు గెలిచిన తర్వాత తొమ్మిది లక్షల ఇరవై వేల ఓట్లు సాధించిన తర్వాత ఐ భారతీయ జనతా పార్టీకి దానికి ఐదు లక్షల ఓట్ల గ్యాప్ ఉన్న తర్వాత ఎందుకు పోటీకి ముందుకు వస్తలేరు చెప్పండి? That itself shows where they are, what they are. కానీ దీనికి పోలిక లేదు. ముమ్మాటికి రేపటి ఎన్నికలు మోడీ గారి ఎన్నికలు కేంద్ర ప్రభుత్వానికి ఆశ్రయించే ఎన్నికలు అనే విషయం మర్చిపోవద్దు.
సార్, బీజేపీకి ఏ వర్గాల ఓట్లు వస్తాయని మీరు భావిస్తున్నారు సార్?
ఈ వర్గం ఆ వర్గం మీద అన్ని వర్గాలు మాయి. వర్గం ఉంటుందా భారతీయ జనతా పార్టీకి? చెప్పమంటావా విడమర్చి ఎవరు ఎట్లున్నారు? నిజంగానే మేము ఊళ్ళో పోయినాము. జనరల్గా భారతీయ జనతా పార్టీకి ఎందుకు ఓటేస్తారని అని చెప్తున్నాను నేను. ఊళ్ళో పోయినా నేను, ఈ పత్తులేరే కాడ ఆగిన నేను. ఏమమ్మా మీరు ఎవరికి ఓటేస్తారంటే మోడీకి ఎత్తాం బిడ్డ అన్నారు.
నేను అడిగినా నీకు మోడీ చూసినావా మరి ఎప్పుడు అంటే అందరు చెప్తారు కదా బిడ్డ అన్నాడు. అంటే చెప్పిందే విన్నావా లేకపోతే చూసినావా అని నేను అడిగినా. మా ఇళ్ళల్లో పిల్లలు ఉన్నారు బిడ్డ, వాళ్ళకి చెప్తున్నారు. ఎందుకు ఓటేస్తున్నారు అంటే వాళ్ళకి చెప్పిన ఆశ్చర్యకరమైన విషయం, డెబ్బై ఐదు సంవత్సరాలుగా మా గుడిసెలకి, మా రేకుల షెడ్లకి, మా సామాన్య ఇళ్ళకి ఒక టాయిలెట్ లేదు బిడ్డ, చెంబు పట్టుకొని పోయేది మేము బయలు భూమికి. ఒకప్పటి కంచెలు లేవు బిడ్డ ఊళ్ళల్లో, ఒకప్పటి సాటు లేదు బిడ్డ ఊళ్ళల్లో, చచ్చిపోయేది మేము. మా మహిళలకి, మా పేదింటి మహిళలకి స్వచ్ఛ భారత్ కింద టాయిలెట్ కట్టించి దేశ మహిళల ఆత్మగౌరవాన్ని కాపాడిన బిడ్డ మోడీ అని చెప్పింది. ఈ ఆలోచన కూడా వస్తుందా మనకు? వస్తుందా? యూత్ నీకు తెలుసు. నేను అడిగిన యూత్ ఎందుకు సపోర్ట్ చేస్తున్నా అంటే అభినందన్ అంటాడు. అభినందన్ ఎవరు అంటే పాకిస్తాన్ పాకిస్తాన్ సర్జికల్ ఆపరేషన్లో పాల్గొని ప్రమాదవశాత్తు అక్కడ చిక్కి చిక్కిపోతే ఇరవై నాలుగు గంటలలో ఆయన అన్న మాట ఏం తెలుసా? మోడీ గారి వయసు డెబ్బై సంవత్సరాలు పైబడి కానీ ఆలోచన మాత్రం మాలికనే ఉందన్నారు ఆ యువకుడు. ట్వంటీ ఫోర్ అవర్స్ అల్టిమేటం ఇచ్చి అభినందన్ని మళ్ళీ భారతదేశాన్ని తిరిగి తెచ్చినటువంటి మహనీయుడు మోడీ అని చెప్పిండ్రు. అని ఇంకొక మాట ఏం చెప్పిండ్రు? యుద్ధం జరుగుతున్నప్పుడు, రష్యా యుక్రెయిన్ యుద్ధం జరుగుతున్నప్పుడు భారత ఫ్లైట్కి యుద్ధాన్ని ఆపడమే కాకుండా భారత ఫ్లైట్కి బాజాప్తా మూడు రంగుల మువ్వెన్నెల జెండా కట్టుకొని తీసుకొచ్చినాం. పాకిస్తాన్ లాంటి దేశాలు, ఇతర దేశాలు కూడా మా పిల్లల్ని కూడా తీసుకురమ్మని చెప్పి కోరిందంటే అర్థం చేసుకోండి. అంటే యువకులు ఎందుకు అట్రాక్ట్ అవుతారో చెప్తున్నారు. వ్యాపారులను అడిగిన నేను నేను షాపులలో ఇట్లా తిరుగుతుంటే నేను అడిగినాను, మీరెందుకు ఓటేస్తా అంటే మాకు మెటల్ డిటెక్టర్లు బిడ్డ అంటారు వాళ్ళు. ఒకప్పుడు సెక్యూరిటీ స్టాఫ్ లేకుండా స్టాపులు లేవు. ఒక్కొక్క షాపు మీద యాభై వేల రూపాయలు నుంచి లక్ష రూపాయలు అదనంగా ఖర్చు వచ్చేది. ఇవాళ మేము ప్రశాంతంగా ఉన్నాం బిడ్డ అంటారు. ఇట్లా రకరకాలు ఉన్నాయి. మేడ్ ఇన్ చైనా నీ cell phone, made in Japan, made in Japan నీ సెల్ ఫోన్, ఇవాళ మేడ్ ఇన్ ఇండియా నీ సెల్ ఫోన్, ఇవాళ మేడ్ ఇన్ ఇండియా నీ సెల్ ఫోన్. ఒక్కడు చెప్తావా? సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పోయేప్పుడు చూలే, ఒకప్పుడు పందికొక్కులు, ఎలుకలు, దోమలు, ఈగలు, పిచ్చ వాసన ఇలా ఉన్నదా? ఎయిర్పోర్ట్ లాగా ఉన్నది. ఇవన్నీ అంటే అనేకం ఉన్నాయి. నాకు తెలిసి భారత ప్రభుత్వం నేరుగా భారత ప్రభుత్వం నేరుగా ప్రజలకు స్కీములు అందించిన చరిత్ర ఈ దేశంలో లేదు. ఫస్ట్ టైం మోడీ గారు హయాంలో వచ్చింది. ఫస్ట్ టైం మోడీ గారు హయాంలో వచ్చింది. నువ్వు ఏ స్కీమ్ ఇచ్చినా ఏంటంటే ఏదైనా ఇస్తే త్రూ రాష్ట్ర ప్రభుత్వం తప్ప ఎప్పుడు డైరెక్ట్ రాలేదు. మీకు కరోనా వచ్చిన తర్వాత నేరుగా నా దేశ ప్రజలు ఆకలితో ఉండకూడదని ఐదు కిలోల బియ్యం చొప్పున నెలలకి ఇచ్చి ఆకలి తీర్చినటువంటి వ్యక్తి మోడీ గారు. ఇవాళకి ఇవ్వడమే కాకుండా టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ వరకు కూడా పేద ప్రజల ఈ స్కీమ్ కొనసాగుతుందని చెప్పి అనౌన్స్ చేసిండు. That is Modi.
మీకు లెక్కలు చూస్తే పదకొండు కిలోమీటర్ల హైవేలు పర్ డే కన్స్ట్రక్షన్ అయ్యేది. హైవేల కన్స్ట్రక్షన్ పర్ డే భారతదేశంలో సామర్థ్యం పదకొండు కిలోమీటర్లు. ఇవాళ మోడీ గారి నాయకత్వంలో ఇరవై ఎనిమిది కిలోమీటర్లు. Nineteen forty seven to nineteen forty seven to two thousand fourteen వరకు ఎన్ని వేల కిలోమీటర్ల నేషనల్ హైవేస్ ఉన్నాయో ఈ పది సంవత్సరాల కాలంలో అన్ని హైవేస్ ఉన్నాయి. Two thousand nineteen forty seven to two thousand fourteen వరకు ఎన్ని ఏరో ఎయిర్పోర్ట్లు ఉన్నాయో ఇవాళ డబుల్ అయినాయి. అప్పుడు సెవెంటీ ఫైవ్ సెవెంటీ సిక్స్ ఉంటే ఇవాళ వన్ ఫిఫ్టీ పైన అయినాయి. అందుకనే మీరు ఎకానమీ పరంగా కావచ్చు, మేడ్ ఇన్ ఇండియా పరంగా కావచ్చు, సెల్ఫ్ రెస్పెక్ట్ పరంగా కావచ్చు, సంస్కృతి సాంప్రదాయాలు కాపాడిన దాంట్లో కావచ్చు, ఏ ఏ రంగంలో చూసినా ఏంటంటే అసలు పోలిక లేదు. నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా. మోడీ గారికి రాహుల్ గాంధీకి కుదురుతుంది కదా? అసలు ఊహించుకుంటాం మనం. ఇక్కడ మాట్లాడుతున్నాడు పిట్టలతో లెక్క మాట్లాడుతున్నాడు, మాకు ఓటేయండి మీకు ఇది ఏం చేస్తావు, ఏం చేస్తావు, నువ్వు ఏం చేస్తావు పోయాను, నువ్వు చేసే పని ఏంటి? నేను మళ్ళీ అధికారంకి వచ్చే ఉందా? మళ్ళీ దరఖాస్తు దండం పెట్టి తప్ప నువ్వు ఏం చేయగలుగుతావు? బీఆర్ఎస్ పార్టీ ఇర్రెలవెంట్ పార్టీ అయిపోయింది, అది ఇక్కడ లేదు అక్కడ లేదు. కాంగ్రెస్ పార్టీ చేస్తే అయ్యేది ఏం లేదు, వేస్ట్ తప్ప. మొన్ననే మోడీ గారు పటాన్చెరులో ఒక మాటిచ్చిపోయింది, మీరు ఇక్కడ ప్రభుత్వాన్ని మమ్మల్ని ఆశ్రయించకపోయినా పది లక్షల కోట్ల రూపాయల అభివృద్ధి జరిగింది, మీరు కనుక నిజంగానే కనుక మమ్మల్ని ఆశీర్వదించినాడు తెలంగాణ రాష్ట్రం డబుల్ రెండింతల అభివృద్ధితో మీకు కానుకగా ఇస్తామని చెప్పి అనౌన్స్ చేసిపోయింది. ఇవాళ కనెక్ట్ అయింది. ఇక్కడ డబుల్ బెడ్రూమ్ కట్టలే, ఇక్కడ డబుల్ బెడ్రూమ్ కట్టలే. నిజంగా డబుల్ బెడ్రూమ్ రావాలంటే మరి మోడీ గారు రావాలి.
తెలంగాణలో రా తెలంగాణలో రాజేందర్ గౌరవం పెరిగిందా తరిగిందా ఇప్పుడు?
పెరిగింది, తగ్గుడు ఎట్లా తగ్గుతుంది? నిజంగానే
సార్, మీ గెలుపుకి ఎలాంటి ప్రణాళిక రూపొందించారు సార్?
నేనెందుకు రూపొందించుకుంటా? మా మల్కాజిగిరి ప్రజలు రూపొందించుకుంటారు, ఎక్కడికక్కడ రూపొందించుకుంటారు. ప్రయాణానికి ఇప్పటికే జరిగిపోయింది, అన్యాయం జరిగిపోయింది. మామూలు
రాజేందర్ గారు.
సార్ ఒక్కటి సార్, జనాల్లో ఉండేది ఒక్కటి సార్, లెఫ్ట్ నుంచి రైట్కి రాజేంద్ర గారు ఎందుకు వచ్చారు అనేది ఒకటి చర్చ జరుగుతుంది.
అరే లెఫ్ట్ మా పార్టీ ఆనాడు మేము పనిచేసాం, మా పార్టీ కాదు అది, విద్యార్థి నాయకత్వం, పొలిటికల్ పార్టీ కాదు అది.
అవును సార్, ఆపోజిట్లోకి వచ్చారు కదా సార్.
నేను అందుకని నేను పీడిఎస్ ఉన్నా కదే మాట్లాడిన పేదలకు అన్నం దొరకాలని, పీడిఎస్యులో ఉన్నప్పటి ఉన్నప్పుడు కూడా పేదలకు న్యాయం జరగాలని, ప్రభుత్వాలంటే బాధ్యతాయుతంగా ఉండాలని చెప్పి భావించిన. ఇవాళ మా ప్రభుత్వం అదే పని చేస్తుంది కదా, మోడీ గారు అదే పని చేస్తుంది కదా.
Thank you sir.
Please like, share and subscribe.